నా పరంగా ఇక్కడ నేను పెట్టుకుంటూ భవిష్యత్తులో ముందుకు వెళ్తానని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ అవుకు మండలం అనేది మనకు ఒక చరిత్ర ఉంది. ఇందాక సిద్ధం అన్న చెప్తున్నాడు, నలుగురు ఎమ్మెల్యేలను ఇచ్చిన మండలం ఇది. ఎటువంటి సైడ్ నుంచి చూసినా మన మండలానికి అనేది ఒక ప్రత్యేకత ఉంది. ఇది నాయకులుగా మాకెంత బాధ్యత ఉంటుందో ఈ మన మండలం, ఇది మా మండలం కూడా, మన మండలం కూడా ఇది. అందుకని రేపు ఏదైనా సరే మాకు ఈ అవుకు మండలం అనేది ఒక ప్రత్యేకంగా అభివృద్ధి విషయంలో కానీ, కార్యకర్తలకు అండగా ఉండే విషయంలో కానీ, మేము ఇద్దరము, మా కుటుంబాలు రెండు ఎప్పటికీ మీ తోడుగా ఉంటాయనేది మరొకసారి మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. రోజున ఇంతకంటే ఎక్కువ మాటలతో, ఇంతకంటే ఎక్కువగా మీకందరికీ మరి ఇంకింతకంటే గట్టిగా మీ అందరినీ మీ ఆ కృతజ్ఞత తెలుసుకునే రోజున ఇంతకంటే ఎక్కువగా మాట్లాడతానని తెలియజేస్తూ, మిగతా విషయాలు ఏదైనా సరే రామిరెడ్డి అన్న మీకు తెలియజేస్తారు. అందరికీ మరొకసారి.
ఈ యొక్క అవుకులో కూడా మొన్న ఈ మధ్య చెన్నకేశవ స్వామి తిరునాళ్ళు జరిగింది. మేము కూడా దాదాపు 10 సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ఏనాడు కూడా ఒక సాంప్రదాయబద్ధంగా ఎక్కడైతే గతంలో ఏ విధంగా సాంప్రదాయం ఉండేదో దాని ప్రకారంగానే ఈ యొక్క కార్యక్రమాలు రైతు సంఘాలు కానీ, గ్రామాల్లో ఉండే సంఘాలు కానీ ఎక్కడైనా కూడా చౌకనే కాదు ఏ విలేజ్ అయినా కూడా మనము ఎంతవరకు అంటే పోలీసుకు ఏదైనా ఎవరైనా వచ్చి మా ఊర్లో ఈ విధంగా దేవర చేసుకుంటున్నామనో లేకుంటే ఈ విధంగా తిరునాళ్ళు చేసుకుంటున్నామంటే పోలీసులు వెళ్ళి మీరు రక్షణ కల్పించండి, అక్కడ ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో అన్ని పార్టీలు కలిసి చేసుకోండి అని చెప్పి చెప్పినాం తప్ప ఫలానా ఏ రోజు కూడా మేము ఆ విషయాలు జోక్యం చేసుకోలేదు. మరి ఈరోజు ఎన్నడూ లేని విధంగా ఈ యొక్క అవుకులో గొడవలు లేకపోయినప్పటికీ గొడవలు సృష్టించి ఈరోజు మన చెల్లా కుటుంబ సభ్యులైనటువంటి చల్లా విఘ్నేశ్వర రెడ్డి గారి మీద, వారి అనుచరుల మీద తప్పుడు కేసులు పెట్టించి దాదాపు 5-6 మందిని వాళ్ళని తీసుకొని పోయి అసలు ఆ సీన్లోనే లేరు, ఆ రోజు అక్కడ లేరు, సీసీ కెమెరాల్లో ఎక్కడో ఉన్నట్టుగా కనపడతా ఉంది. అటువంటి వాళ్ళని తీసుకుని పోయి వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా పోలీసులు కొట్టి వాళ్ళని వేధించి మళ్ళీ కోర్టుకు పంపించి రిమాండ్కు ఆళ్లగడ్డ సబ్ జైల్లో కూడా వాళ్ళు ఏమీ తెలియని అమాయకులు.
అసలు ఆ గొడవే జరగలేదు. గొడవ లేని గొడవను సృష్టించి లేని కేసులు పెట్టి సబ్ జైలుకు పంపడం జరిగింది. మరి అదేవిధంగా విఘ్నేశ్వర రెడ్డి గారి మీద కూడా 307 అటెంప్ట్ మర్డరు, అదేవిధంగా SC/ST case కూడా పెట్టడం జరిగింది. మరి ఆ తర్వాత గౌరవ హైకోర్టు వారు కూడా బెయిల్ ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా చిన్న గాయం కూడా లేదు, అక్కడ గొడవే లేదు. గొడవ లేకుండా ఏ విధంగా కేసులు పెడతా ఉన్నారో మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క ఔక్యగా ఈ నియోజకవర్గమే కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా తప్పుడు సాంప్రదాయం, ఈ విధంగా లేని సాంప్రదాయాలు, ఎందుకంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా ఒక రెడ్ బుక్ అని చెప్పి ఒక రాజ్యాంగం మేము ఏర్పాటు చేసుకున్నాం. ఈ రాజ్యాంగం ప్రకారం ఈ రెడ్ బుక్కే మాకు అమలవుతుంది, మా రాజ్యాంగమే అమలవుతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం అవసరం లేదు అనే విధంగా ఈరోజు ఈ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి అన్ని విషయాలు కూడా నేను ఈ మధ్య కలిసినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అరాచకాల గురించి, అన్యాయాల గురించి, దోపిడీ గురించి అన్నీ కూడా చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకటే చెప్పినారు, నేను కూడా గతంలో ఎందుకంటే ప్రతి ఒక్కరికి పథకాలు అందజేయాలా, మీకు మీ చేతులు కట్టేసినాను నేను, ఏ కలెక్టర్ కానీ, ఏ ఎస్పీ కానీ, ఏ డిఐజీ కానీ ఎవరికి కూడా మా ఎమ్మెల్యే ఇచ్చినా కూడా మీరు న్యాయం ఉంటేనే చేయండి, వాళ్ళు ఏదైనా చెప్పినా కూడా చేయొద్దని చెప్పి నేను కూడా గతంలో చెప్పినాను. కానీ మరి ఈరోజు నేను ఆ విధంగా ఆ రోజు చెప్పడం వల్ల శాంతి భద్రతల పరిస్థితి బాగున్నప్పటికీ కూడా ఈరోజు పార్టీ నష్టపోయింది అని చెప్పి కూడా ఆయనే జగన్మోహన్ రెడ్డి గారే ఒప్పుకుంటా ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పినారు, ఈసారి అటువంటిది ఉండదు, మీరేం ఫీల్ కావద్దు, ఖచ్చితంగా మనం అధికారంలోకి తప్పకుండా వస్తాం, వచ్చిన తర్వాత 2.0 అనేది ఖచ్చితంగా అమలు చేస్తాం. ఎందుకంటే ఈరోజు ఎవరిని కూడా పాపం అనేది ఖచ్చితంగా వదిలిపెట్టదు. ఖచ్చితంగా ఈ చేత చేస్తే ఈ చేత ఖచ్చితంగా రావాల్సిందే. అది ఎందుకంటే ఇంకా 3 ఏళ్ళు 4 ఏళ్ళు తొందరగా అయిపోతే 2025 ఎలక్షన్లు అయిపోతే అది ఇంకా తొందరగానే వస్తుంది, లేదంటే 4 ఏళ్ళు మనం వేచి ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఎవరైతే గ్రామాల్లో వేధించినారో, ఎవరైతే ఇబ్బందులు పెట్టినారో, ఎవరైతే తప్పుడు కేసులు పెట్టినారో ఆ అధికారుల మీద కానీ, ఈరోజు మన యొక్క కార్యకర్తల మీద, నాయకుల మీద దౌర్జన్యాలు ఎవరైతే చేసినారో వాళ్ళని ఎక్కడా కూడా వదిలిపెట్టేది లేదు. ఖచ్చితంగా వడ్డీతో సహా వాళ్ళ ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఖచ్చితంగా ఇస్తాము. దీంట్లో రాసి పెట్టుకోండి. ఈరోజు చూస్తా ఉన్నాం ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, ఎన్ని అవమానాలు. కూర్చుంటే కేసు, లేస్తే కేసు, ఊర్లో లేకపోయినా కేసు, ఈ విధంగా కేసులు పెడతా ఉన్నారు. అంటే చట్టం అనేది అందరికీ సమానంగా ఉంటుంది. ఈరోజు ఎర్ర రెడ్ బుక్ రాజ్యాంగం ఉంటున్నాం, రేపు ఇంకో బుక్ రాజ్యాంగం, మళ్ళీ ఆ రాజ్యాంగం వేరే ఉంటుంది. అది కూడా తొందరలోనే చూస్తారు. ఏదేమైనప్పటికీ కూడా నేను ఒకటే తెలుగుదేశం నాయకులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఎందుకంటే ఈరోజు అధికార మతంతో అధికారం ఉంది కదా అని మీ ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయి ఏదైనా అనుకుంటున్నారు. రేపంటూ ఒకటి వస్తుంది, రేపంటూ అది ఒకటి వచ్చిన తర్వాత ఖచ్చితంగా వస్తుంది. ఈరోజు అనేది రేపు వస్తుంది. కాబట్టి మీరు రేపు అనేది ఖచ్చితంగా వచ్చినప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఎక్కడ దాక్కున్నా కూడా మీరు ఏదో పారిపోతాం, మేము ఈ నియోజకవర్గంలో ఉన్నాము, వేరే రాష్ట్రాల్లో ఉంటాం, మాకు ఎవరేం చేస్తారు అంటే అధికారం వచ్చినప్పుడు చూస్తాంలే నీ కింద ఉన్నారు. మీకు ఎక్కడ ఉన్నా కూడా, ఏ నియోజకవర్గంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా వెతికి పెట్టి కూడా ఖచ్చితంగా తీసుకొస్తాం. ఇది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఎవరిని కూడా వదిలిపెట్టారు. ఈరోజు ప్రతి కార్యకర్త ఏ గ్రామానికి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా ప్రతి కార్యకర్త చెప్పేది అదే. మనం ఏదైనా ఈ పథకాల గురించి ఈ విధంగా మోసం చేస్తూ ఉన్నారు, ఇవన్నీ ఈ పథకాలు ప్రజలకు తెలియజేయండి అంటే ఆ పథకాలు మళ్ళీ తెలియజేస్తాం, ముందు మా యొక్క కార్యకర్తలు, మా యొక్క నాయకులు మా పరిస్థితి చూడండి అని చెప్పి ఎక్కడికి వెళ్ళినా ఇవే చెప్తా ఉన్నారు. వారి యొక్క బాధలు, వారి యొక్క కథలు, వారి యొక్క పరిస్థితులు కథలు కథలుగా చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా నేను ఒకటే హామీ ఇస్తా ఉన్నా, ఏ కార్యకర్తకైనా ఏదైనా కూడా మీ మీద ఎక్కడ ఏటు పడ్డా కూడా నేను మీకు ఎప్పుడు కూడా బనగానపల్లిలో నేను ఉంటా. ఎవరు కూడా మీరు భయపడాల్సిన పని లేదు. అవసరమైతే పోలీస్ స్టేషన్ ముట్టడించైనా సరే, ధర్నా అయినా సరే చేస్తాం. మీకు అన్ని విధాలుగా అండగా ఉంటాం. పక్కనే మన విఘ్నేశ్వర రెడ్డి గారు కూడా ఎప్పుడు కూడా అవుతులోనే ఉంటారు. ఎందుకంటే ఈ కేసు వల్ల ఆయన కూడా కొద్ది రోజులు లేకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా మేమంతా కూడా చెల్లా కుటుంబము కాటసాని కుటుంబం వేరు కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. తప్పకుండా మా రెండు కుటుంబాలు మీకు అండగా ఉంటాయి. ఎక్కడ ఏవో ఏ కార్యకర్త కూడా భయపడాల్సిన పని లేదు. మీరు ధైర్యంగా గ్రామాలకు వెళ్ళండి. గ్రామాల్లో మన యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే బాబు ష్యూరిటీ మోసం గ్యారెంటీ అనే నినాదంతో మరి ముందుకు వెళ్తా ఉన్నారో ప్రతి ఇంటికి వెళ్ళి ఈరోజు ఒక కుటుంబం ఉంటే ఈరోజు ఒక కుటుంబం ఉంటే ప్రతి కుటుంబంలో మీకు ఈ విధంగా అర్హత ఉంది, మీకు ఇన్ని పథకాలు రావాల్సి ఉంది, ఈ సంవత్సరంలో మీకు ఇన్ని లక్షల రూపాయలు రావాల్సి ఉంది. ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వంలో మరి మీకు అమ్మఒడి వచ్చిందా, లేకుంటే రైతు భరోసా వచ్చిందా, లేకుంటే పెన్షన్ వచ్చిందా? మరి దాదాపు ఈరోజు ఈ రాష్ట్రంలో ఇప్పటికే దాదాపు 5 లక్షల పెన్షన్లు తొలగించినారు. కొత్తగా ఒక పెన్షన్ ఇవ్వలేదు. దాదాపు 1.5 సంవత్సరం అయింది. మనం గతంలో ప్రతి 6 నెలలకు ఒకసారి పెన్షన్, కొత్త పెన్షన్ ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే ఎన్నికల రావడంతో ఆ 6 నెలలు ఆగిపోయింది. మరి 1.5 సంవత్సరం అయిపోయింది. భర్త చనిపోయిన వాళ్ళు విడోలు ఉన్నారు, వాళ్ళకు ఒక్క పెన్షన్ రాలేదు. ఏ గ్రామానికి వెళ్ళినా కూడా మాకు పెన్షన్ అయినా, మా భర్త చనిపోయినాడు, మాకు ఇంతవరకు పెన్షన్ లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మాకు బాగా పెన్షన్ వచ్చేది, ఇచ్చేవాళ్ళు, ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు, ఈరోజు లేవంటున్నారు. అదేవిధంగా చాలామంది ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు మన యొక్క పెన్షన్స్ కూడా చాలా వరకు అమాయకులు. ఎందుకంటే కేవలం మనకు ఓటు వేసినారని చెప్పి ఆ పెన్షన్లను కూడా ఈ రాష్ట్రంలో దాదాపు 5 లక్షల పెన్షన్లను తొలగించడం జరిగింది. అదేవిధంగా ఇంకా అటువంటి ఏదైనా సమస్య ఉంటే ఖచ్చితంగా అవసరమైతే మన కోర్టు ద్వారా కూడా వెళ్ళి ఖచ్చితంగా మీకు న్యాయం జరిగే విధంగా చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా గ్రామాలకు వెళ్ళి ఈ యొక్క QR code ఉంది, స్కాన్ చేయాలి. ఈ QR code కింద మనం స్కాన్ చేస్తే మరి జగన్, మరి అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు 2024 ఎన్నికల మేనిఫెస్టో కానీ, ఎన్నికల ముందు యువగళం కానీ ఏ విధంగా హామీ ఇచ్చినారు, మరి వాళ్ళు చెప్పిన విషయాలేమి, ఏ విధంగా మోసం చేసినారు, ఏ విధంగా ప్రజలకు పథకాలు వచ్చినాయి అనేది ఈ విషయం పూర్తిగా మనం తెలియజేసే దానికి వీలుంటుంది. మరి తొందరలోనే కొన్ని గ్రామాలకు మేము కూడా వచ్చి ప్రజలకు వివరించి వాస్తవ విషయాలు కూడా ప్రజలు కూడా ఇంకా గ్రామాలకు కూడా వచ్చేది ఉంది. మరి మేము రాని గ్రామాల్లో మేము ఒక ఏ గ్రామాలకు వచ్చేది కూడా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. మరి మీరు కూడా గ్రామాల్లో ఈ యొక్క మోసం గురించి, బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే పథకం గురించి ఏ విధంగా మోసం చేసినాడు అనేది మీరు ప్రతి ఒక్కరికి కూడా ప్రతి కుటుంబానికి వివరించి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా మోసం చేసింది అనే విషయాన్ని పూర్తిగా వాళ్ళకు అవగాహన కల్పించాలి, వాళ్ళకు వివరించాలి. అయ్యో ఈ విధంగా సంవత్సరం అయిపోయింది, ఈ విధంగా ఇంత మోసం చేశారా మాకు అని చెప్పి వాళ్ళకు వాస్తవాలు తెలియజేయవలసిందిగా కోరుతూ ఈరోజు ఈ యొక్క అవుకు మండలం తర్వాత కూడా కొలిమిగుండ్ల, మరియు తర్వాత సంజామల, కోయిలకుంట్ల మండలాలు కూడా తెలియదు ఉంది. కాబట్టి మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా మన